Hi hello welcome to Rudra news. కరోనాతో సతమతమైన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు కొత్త వైరస్ తో భయపెడుతుంది. కోవిడ్ భయాలు ఇంకా పూర్తిగా తొలగక ముందే చైనాలో మరో కొత్త వైరస్ కలకలం రేపుతుంది. అదే human meta pneumo virus H M P V. ఆసుపత్రిలోకి జనాలు కిక్కిరిసిపోవడం, శ్మశాన వాటికల వద్ద రద్దీ పెరగడం ఆందోళన కలిగిస్తుంది. రెండు వేల ఒకటిలో కనుగొన్న ఈ వైరస్ అన్ని వయసుల వారికి సోకుతుంది. కానీ పిల్లలు, వృద్ధులు, బలహీన రోగ నిరోధక శక్తి కలిగిన వారికి మాత్రం చాలా ప్రమాదకరమని చెబుతున్నారు. మరి ఇది కోవిడ్ మాదిరిగా మరో మహమ్మారిలా మారుతుందా? దీని లక్షణాలు ఏంటి? దానిని ఎలా నివారించాలి అనే వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఒకరి నుంచి మరొకరికి చాలా సులభంగా వ్యాప్తి చెందుతుంది. ఇన్ఫెక్షన్ సోకిన వ్యక్తి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు వెలువడే తుంపర్ల ద్వారా వైరస్ గాలిలో కలిసి ఇతరులకు వ్యాపిస్తుంది. హెచ్ఎంపీవీ సోకితే జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, జ్వరం వంటి సాధారణ లక్షణాలు కనిపిస్తాయి. కొన్నిసార్లు బ్రాంకైటిస్ లేదా న్యూమోనియా కూడా వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, వైరస్ ఉన్న వస్తువులను తాకి ఆ చేతులతో ముక్కు, నోరు, కళ్లను తాకినా వైరస్ సోకే ప్రమాదం ఉంది. ముఖ్యంగా చలికాలంలో ఈ వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి సాధారణ జలుబు, దగ్గులను నిర్లక్ష్యం చేయకూడదు. మరి దీనిని ఎలా అరికట్టాలి? అందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. హెచ్ఎంపీవీకి ప్రత్యేక చికిత్స లేదు. లక్షణాలను బట్టి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి వ్యాధి రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తరచుగా చేతులు కడుక్కోవడం, వ్యక్తిగత శుభ్రత పాటించడం, జలుబు, దగ్గు ఉన్న వారికి దూరంగా ఉండడం తప్పనిసరి. మాస్కులు ధరించడం, రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం ద్వారా కూడా ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. పిల్లలకు పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం అవసరం. ఒకవేళ మీకు లేదా మీ కుటుంబ సభ్యులకు జలుబు, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. హెచ్ఎంపీవీ మొదట చైనాలో కనిపించినా ఇప్పుడు ప్రపంచమంతా వ్యాపించింది. ఇది ఒక గ్లోబల్ ముప్పు. అందుకే వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, చేతులు కడుక్కోవడం, మాస్కులు ధరించడం వంటివి చాలా ముఖ్యం. ఏదో అయిపోయిందని భయపడి ఆందోళనకు గురి కావడం కంటే కాస్త జాగ్రత్తగా ఉండటమే మేలు కదా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం రుద్ర టీవీని చూస్తూనే ఉండండి.